రావాలి రావాలి
ఆయన కూడా రావాలని
రమ్మనండి.
లేరు.
వస్తారు శ్రీనివాస్ గారు వస్తారు.
శ్రీనివాస్ గారు
వస్తారు, DO గారు వస్తారు. రావాలి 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 రావాలి.
మాట్లాడమ్మా.
ఇంతవరకు కమిటీ వేరు. మేము ఎప్పుడైనా వచ్చామా ఇంతకు ముందర? నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావు? నైన్త్. అంటే నాలుగు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎప్పుడైనా చూసావమ్మా? చూడలేదుగా, ఇప్పుడే చూస్తున్నాం. అలాగే అందరికీ హామీ ఇస్తున్నాం. మేము కొత్తగా వచ్చాం, కమిటీ కొత్త కమిటీ వచ్చింది. మీరు ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారని మాకు ఇప్పుడు వీళ్ళ ద్వారా తెలిసింది. మేమైతే ఓన్లీ ఆ ఫుడ్ మీదే ఫోకస్ పెట్టాం. అది బాగాలేదు, ఫస్ట్ వాళ్ళకి కూడా చెప్పింది అదే, మార్చండి ఫుడ్, మేము అందరం సహకరిస్తామని. మాస్టర్ల ద్వారా మీకు ఏదో ప్రాబ్లం ఉందంటున్నారు కాబట్టి అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసి బాధ్యత మాది. మాస్టర్ని మీ తల్లిదండ్రుల్ని మేము అందరం కూర్చుందాం, మేము మీకు హామీ ఇస్తున్నాం, మీ మీ క్లాసులకి మీరు వెళ్ళండి. అది మేము హామీ ఇస్తున్నాం కదా మీకు, మీకు వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు మా పిల్లలు ఎంతో మీరు అంతే మాకు. మమ్మల్ని నమ్మండి, మాకు మాకు గౌరవం ఇవ్వండి. అది చెప్తున్నారు.
మేము పొరుగురు
ఏదున్నా సరే ఇబ్బంది
వాస్తవం అందరూ కూడా.
ఇప్పుడు మేము ఈ నాలుగు రోజుల నుంచి డైలీ వస్తానే ఉంటున్నాం.
మొన్న కమిటీ వేసి ఎంతకాలం అయింది? గ్రామ కమిటీ వేసి ఎంతకాలం అయింది? విద్యా కమిటీ వేసి ఎంతకాలం అయిందమ్మా?
మీకు ఇప్పుడు ఏదైనా ఉందనుకో మాకు చెప్పండి. మాకు చెప్తే మీకు దాన్ని సాల్వ్ చేయకపోతే అప్పుడు మేము అప్పుడు మీకు పలానా మాస్టర్ ఇలాగ
అది చెప్పండి అమ్మా. ఇప్పుడు మమ్మల్ని
మళ్ళీ ఇక్కడ ఇక్కడ వద్దులేండి, ఇక్కడ
అంటున్నారు, ఇలాగ అంటున్నారు మా- మాకు చెప్పండి.
ఆ, ఇక్కడ వద్దు మీకు.
మీరు తాగి రూమ్ లో చెప్తారు కానీ రండి, నేను వస్తాను.
మీకు ఇప్పుడు ఎవరు అన్నయ్యకి ఫోన్ చేశారంట, మీరు ఎవరు చేశారో మాకు చెప్పండి. ఆ మాస్టర్ని ఇక్కడ ఉంచొద్దు, మీకు ఇబ్బంది అయితే మేము ఎందుకు ఉంచుతాం?
మీకెందుకు మా- మా-
మీకు ఇబ్బంది లేని
మాకు
ఇప్పుడు మీకు ఇబ్బంది అయిన
మాస్టర్ని పంపేస్తాం బయటికి.
సార్ సార్ మాకు ఫోన్ ఎవరు చేశారన్నారు కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో అడగండి.
మాస్టర్ని ఇక్కడ ఉంచాం. అందుకనే ఇప్పుడు ఎవరు చేసినా ఆ ఇబ్బంది మేము సాల్వ్ చేస్తామని చెప్తున్నాం. ఆ,
కానీ
మీకు వచ్చిన ఇబ్బంది ఏముండదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మాస్టర్ని ఇక్కడ ఉంచాం. స్కూల్ డెవలప్మెంట్ కోసం మేము పనిచేస్తాం. అది చెప్తున్నాం. కొత్తగా కమిటీ వచ్చింది, కొత్తగా నాయకులు వచ్చారు, మీకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు వరకు మీరు ఎవరు మమ్మల్ని చూడలే స్కూల్లో.
ఏంటి ఏంటి నువ్వు చెప్పండి.
ఏంటి
మా మేము ఇచ్చే హామీలు మీకు అక్కర్లేదా? లేకపోతే స్కూల్లో మేము
ఇది కాదా?
తెలుసా నీకు? ఎందుకంటే మీకు వాళ్ళ మీద నమ్మకం ఉన్నది అనుకుంటే ఒప్పుకోండి, ఒప్పుకోండి, మా గురించి ఆలోచించదు, ఒప్పుకోండి, మీ గ్రామ పెద్దలు కాబట్టి.
ఏ ఏంటి
లేదన్నా మాకు ఎంఈఓ గారు అధికారులు అనుకుంటే ఒప్పుకోకండి.
మీ ప్రాబ్లమ్స్ మాకు చెప్పలేదు మీరు. మీరు చెప్పకుండా మా ప్రాబ్లమ్ చెప్పమంటే ఎలాగా?
సరే, అర్థమైందా? ఇక మీ పాపలో ఎవరికైనా వచ్చినట్టు మీ తల్లిదండ్రులను గౌరవించి మేమే అడుగుతాం. నేషనల్ ఎదురుగా పెట్టి అప్పుడు ఎవరెవరు మిమ్మల్ని ఏమన్నారు అన్నది మేము అడుగుతాం. ఇక్కడ
ఏమా ఏంటి చెప్పండి, ఇబ్బంది
అమ్మా ఇప్పుడు మాకు
ఏం చెప్పండి, ఏదైనా
ఏంటి?
చెప్పారు కదా, ఏ
డౌట్ ఉంటే చెప్పండి.
అలా కాదు, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి
ప్రాబ్లం చెప్పారు కదా,
మీకు ఇబ్బంది ఏమైనా ఉంటే
చెప్పండి.
ఏమంటే చెప్పండి, మాకు ఏమైతే చెప్పారో అది చెప్పండి,
చెప్పండి, లేదంటే ఇక్కడ ఇక్కడ చెప్పకూడదంటే చెప్పండి.
అది
నువ్వు అన్నా నువ్వు సమాధానం చెప్పు సరే,
చెప్పండి ఏమన్నా చెప్పండి.
ఇప్పుడు నా విద్యార్థులు విద్యార్థులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కంప్లైంట్లు ఏమున్నాయో మేము మీతో మాట్లాడతాం. మీడియా ముఖంగా మీరు చెప్తున్నారు. విద్యార్థులు ఈ కాడి నుంచి ఇబ్బంది పడకూడదు. ఆ సార్ల మీద ఖచ్చితంగా యాక్షన్ ఉండాలి. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోవాలి.
వారం రోజులు అన్నీ చేస్తాం.
వారం కాదండి, వారం కాదండి, మాట్లాడి చేద్దాం.
వారం రోజుల్లో మీరు చేస్తారు. ఏమండి
వారంలో అవ్వకపోతే మళ్ళీ వాళ్ళు వచ్చి
మాట్లాడాక
సార్?
చెప్తారు. వారం కాదు.
సాధ్య సాధ్యాలు ఆలోచించి చేద్దాం.
సార్ ఈ సార్ ఇంకో విషయం, ఈ గొడవ జరిగాక
సార్ అమ్మాయి జోలికి వచ్చిన తర్వాత ఇంకా మీరు వారం కూడా ఎక్కువ అంటున్నారు.
ఆహాహా. అమ్మా ఇగో టైము తక్కువ చెప్పి మేము చేయించలేదనుకో, వీళ్ళకి కూడా మా మీద నమ్మకం ఉండదు.
పోనీ అదేదో మా మీద వదిలేండి సార్, మా మీద వదిలేండి, మా మీద వదిలేండి.
వీలైనంత త్వరలో వీలైనంత త్వరలో మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం.
మూడే మూడు రోజులు మేము పరిష్కరించాం.
మా మీద వదిలేండి సార్, త్రీ డేస్ లో చూపిస్తాం, త్రీ డేస్ లో చూపిస్తాం సార్.
అవునమ్మా, ఇప్పుడు అలా కాదు, మీ మీద మేము చెప్పేది వింటున్నారా? మీ మీద వదిలేస్తానికి మేము ఇక్కడ నాయకులు ఉన్నాంగా.
మేము ఎందుకు ఇక్కడ సార్ సార్ మీరు ఎప్పుడు పరిశీలిస్తారో చెప్పండి
మేము కాకపోతే అప్పుడు మీరు ఇప్పుడు అలా కాదు. అవును, ఇప్పుడు మేము సార్ దగ్గరికి వెళ్ళి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, ఏమంటే మా హై స్కూల్లో ఇది ప్రాబ్లం, ట్రాన్స్ఫర్ ఇప్పుడు ఇక్కడ ఉండకూడదు,
ఇప్పుడు
సార్.
ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేద్దాం.
బయట ఏం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి మీరు చూస్తున్నారు. బయట ఏం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి మీరు న్యూస్ లో చూస్తున్నారు.
సార్
వెనక బుద్ధి చెప్పాల్సిన ఆ సార్లే ఇలా చేస్తున్నారంటే అర్థం చేసుకోండి మీరు.
అందుకనే అందుకనే వాళ్ళని పిలిచాం.
తాగేసి వస్తున్నారు సార్, తాగేసి వస్తున్నారు. తాగేసి ఏం చెప్తారు సార్ ఆయన?
అందుకనే మార్చామమ్మా. అదే కదా, ఇప్పుడు కాదు కదా, వాళ్ళకి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేద్దాం.
పిల్లల్ని బుద్ధులు చెప్పే సార్ తాగేసి చెప్తారు సార్. తాగేసి వస్తుంటే
ఇక్కడ తప్పు చేస్తున్నారు ఆయన, ఇంకో ఇంకో దగ్గర తప్పు చేయడా
అవును, ఒకసారి
అని హామీ
చేస్తారు కదా.
అక్కడి నుంచి సస్పెండ్ చేస్తానికి కారణం ఏంటి? తప్పు కదా అని అక్కడికి వెళ్ళాక మారచ్చు కదా. అక్కడ కూడా మారలేదనుకో,
One year back one year back action
సార్.
అలా
సంవత్సరం క్రితం
తీసుకోవాలి.
కాదు, ఇక్కడ
వచ్చాం సార్, సంవత్సరం
One year back
కూడా ఇగో అమ్మ, ఇగో మీరు ఆవేశంగా మాట్లాడుతున్నారు, మీ ఉడుకు రక్తం, మీ నుంచే మేము వచ్చాం, ఇలాంటి పోరాటాలు మేము చేసాం.
క్రితం వచ్చాం.
అది కాదు, ఒక అవకాశం మాకు ఇవ్వండి, మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని నమ్మి ఒక అవకాశం మాకు ఇవ్వండి. మేము చేయలేదనుకో, రేపు వచ్చి మేము ఇక్కడ నిలబడ్డ రోజుని మా మాట వినొచ్చు మీరు. అది
సార్ పిల్లలు ఏమంటారు సార్? వాళ్ళు వెళ్ళిపోమంటే మేము వెళ్ళిపోతాం.
పిల్లలు ఏమంటాం కాదు,
మీరు మాకు పరిష్కారం
పిల్లల మీద వదిలే,
ఇగో మీరు ఇక్కడ ఉన్నంత చెప్పు పిల్లలు మీ మాట వింటారు, మీరు వెళ్ళిపోతే మా మాట
ఇక్కడ అడగండి సార్,
అడగండి
వింటారు.
ఇక్కడ అడగండి సార్,
దానికేముంది?
అడగండి, పిల్లల్ని అడగండి,
మేమేం మాట్లాడం. మీరు వాళ్ళు ఏం చెప్తే అదే సార్, వాళ్ళు ఏం చెప్తే అదే
ఇప్పుడు మాకంటే ముందర మీరు వచ్చారు, అదే మీరు వస్తున్నారని చెప్పారు
వాళ్ళు
సార్.
అనుకో,
ఏం చెప్తారు అదే.
సార్ ఒకసారి సార్
మీరు వస్తున్నారు అని చెప్తే మేము ముందర వచ్చి చెప్తాం, మాకంటే మీరు ముందర వచ్చారు.
సార్ సార్ ప్రవర్తించిన విద్యార్థులు ఎవరైతే ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద సస్పెన్షన్ పడాలి, ఖచ్చితంగా సస్పెన్షనే పడాలి. విద్యార్థిని న్యాయం జరగాలి. మూడో విషయం సార్, ఈరోజు కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చారని విద్యార్థుల మీద మిగతా ఉపాధ్యాయులు కానీ ప్రిన్సిపాల్ గారు కానీ ఎవరైనా కక్ష పెట్టుకున్నా విద్యార్థులు ఇబ్బంది పెట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి నెలకొంటుంది.
వాళ్ళు ఎవరో మీరు చెప్పలేదు, మాకు తెలీదు, మీకే తెలుసు, మీరు బయటకు చెప్పలేదు కదా.
సార్ ఈ మూడు విషయాలు మీరు మాకు మాట ఇవ్వాలి
ఆ, అలా కాదు, ఇప్పుడు వాళ్ళు ఎవరో మీరు ఎవరికే చెప్పలేదు కదా. ఇప్పుడు వాళ్ళనే టార్గెట్ చేస్తారని ఏముంది?
చూసారు సార్.
చిచ్చి అలాగా ఉండదు కదా, అలా ఉండదు కదా. ఇప్పుడు వాళ్ళు ఎవరో సరే, మాది హామీ.
ఈ మూడు విషయాలు మాకు హామీ ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం
సస్పెండ్కి అయితే మేము ఏమో ముందరే చెప్పేస్తున్నాం, ఇవాళ చెప్పేస్తున్నాం.
సార్. పిల్లల్ని అన్యాయం చేస్తారు సార్.
ఆయన్ని ఇక్కడి నుంచి పంపించేస్తాం, ఆయన్ని ఇక్కడి నుంచి పంపిస్తాం, ఆయన్ని ఇక్కడి నుంచి పంపుతాం, రేలింగ్ నుంచి అయితే పంపించేస్తాం ఆయన్ని.
అలా కాదు, ఆ మెడికల్ లీవ్ పెట్టుకుని బయట ఆపేద్దాం, లీవ్ పెట్టి లీవ్ పెట్టి ఆపేద్దాం,
ఏమంటారమ్మా?
అది
లీవ్ పెట్టి ఆపేద్దాం.
ఏంటమ్మా ఏంటి ఇబ్బంది? ఏంటి? మాస్టర్ అన్నాక భయం చెప్పడా?
ఒకసారి ఒకసారి
కాదు కాదు,
సస్పెన్షన్ చేపిస్తారా? మా ఇష్టం మేము వెళ్ళిపోతాం సార్.
అలా కాదండి, ఇప్పుడు
ఈ రోజు ఇక్కడ తప్పు చేసిన రేపు పొద్దున ఇంకో స్కూల్లో తప్పు చేయడానికి నమ్మకం మాకు లేదు. సంవత్సరం నుంచి ఆ వ్యక్తి మారలేదండి, మారలేదు సార్.
బాబు సంవత్సరానికి అంటే నువ్వు మాకు మాకు తెలియదు కదా ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా మాకు తెలియదు కదా.
మనిషి మారలేదు సార్, మీరు కాదు సార్, మనిషి మారలేదు సార్. సంవత్సరం నుంచి మారిన వ్యక్తి మళ్ళీ మారతాడని మేము నమ్మలేము సార్. నేను ఈ సార్ మేము
అవునండి, అతను సస్పెండ్ అది
సార్ మేము చేయించగలం
చేయించుకోము సార్, చేపిస్తాం.
చేపించుకోండి. అతను ఏదో చేసి బయట
ఈ విద్యార్థి సంఘం నాయకుల డిమాండ్ ఇది. మేమైతే ట్రాన్స్ఫర్ చేయిస్తాం అన్నాం, మీకు ఏది నచ్చితే అది చేయండి అని చెప్పేసి అక్కడ DO గారి మీద, ఎంఈఓ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద పెడతాం మేము. వాళ్ళు ఏమంటే అది ఓకేనా?
అది అంతేగాని ఎమ్మెల్యే చెప్పాలి.
ఇప్పుడు
ఇది ఎప్పుడు జరుగుతుంది?
ఆగస్టు పదిహేను అయిపోయినామండి. ఇప్పుడు ఆగస్టు పదిహేను ఉత్సవాల్లో ఉన్నారు. ఈ లారీలు అయ్యి రేపు పొద్దున్న వస్తాయి, ఇవన్నీ దిగుతాయి. ఇరవయో తారీఖు దాటిన తర్వాత మాది హామీ, మేము కూర్చోబెడతాం. మరి ఎమ్మెల్యే గారు ఉండాలిగా. ఎమ్మెల్యే గారు ఊళ్ళో లేరు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఊళ్ళో లేరు, రాత్రి వచ్చారు, ఏ పెళ్ళిళ్ళు అలా కూడా అవి ఉన్నాయి. ఇప్పుడు ఈ పది రోజుల నుంచి ఆయన లేరు. ఈ పది రోజుల నుంచి నాయకులు అందరూ వెళ్ళి కలుస్తారు. ఏమండి ఇది సమస్య అని చెప్తాం.
తర్వాత పిల్లల్ని బెదిరించి పిల్లలు మార్చి ఉపాధ్యాయులు కానీ మార్చేస్తే మీరే హామీ తీసుకోవాలి సార్.
ఓకే, అది మాది హామీ.
అమ్మా సరేనా? ఖచ్చితంగా ఆగస్టు పదిహేనో తారీఖు అయిపోయినట్టే
అమ్మా విను, నువ్వు అన్నావు కదా విను.
రేపు ఇరవై తారీఖు కల్లా అన్ని అన్ని సెట్ అయిపోతాయి.
ఇరవయో తారీఖు కల్లా అలా బిహేవ్ చేసిన సార్లు ఇద్దరు ఈ స్కూల్లో ఉండాలి సార్.
ఇరవై తారీఖున తర్వాత ఆయనతో మాట్లాడి మనం చెప్తాం.
అలా పెడతాం మీకు సరేనా?
ఎమ్మెల్యే గారికి లేదు.
ఇరవై తారీఖు దాకా.
ఇంకోటి, ఇరవై తారీఖు కల్లా దాటపోతే మీ అందరి దగ్గర
నువ్వు చెప్పు.
అదే సార్ వాళ్ళ సమాధానం, వాళ్ళు ఏం మాట్లాడలేకపోతున్నారు కదండి.
మా మా ఇన్స్టా పేజెస్ ఉన్నాయి కదా, మొత్తం మీ అందరి దగ్గర మా ఇన్స్టా పేజెస్ ఉన్నాయి కదా, ఆ పేజెస్ లో మెసేజ్ చేయండి.
హలో,
అన్న ఇంకా
రేపు
ఈ విద్య మేము మేము దీన్ని ఎక్కడితో వదలం, పెద్దల మాట ఇస్తున్నారు.
వెళ్ళలేదు, ఆ సార్ ఇంకా వస్తున్నారు అని చెప్పండి. కాదురా, వస్తారు వస్తారు అక్కడ.
పెడతాను స్కూల్లో ఉన్నాను.
అమ్మా ఈ విషయాన్ని మేము ఎక్కడితో వదలం, సరేనా? ఈ విషయాన్ని మేము ఎక్కడితో వదలం ఖచ్చితంగా.
అడగండి మీరు అడగండి ఒకసారి.
అడిగండి ఒకసారి, అడిగారు
ఏంటి ఏంటి ఏంటి
ఏమ్మా?
అయిపోద్ది.
ఏంటి మేఘనా, ఏంటి నీ ఇబ్బంది ఏంటి చెప్పు.
వాళ్ళు అడిగారు సార్, మనం అమ్మా ఎవ్వరూ భయపడకండి, మీకు మేము ఉన్నాం, అర్థమైందా?
ఏ
మీరు ఏం చెప్పాలనుకుంటే ధైర్యంగా వాళ్ళతో చెప్పండి, మీ వెనకాల మేము ఉన్నాం.
రూమ్ లో డైనింగ్ రూమ్ లో కూర్చోబెడతా.
ఇప్పుడు అమ్మాయి అందుకని అమ్మాయిని అడుగుతున్నా,
అదే సార్ మీతో సార్ ఆ
అందుకే భయప.
నువ్వురా అమ్మ రా, నీ ఇబ్బంది ఏంటి చెప్పు,
అమ్మాయి ఏమన్నా చెప్పండి.
మళ్ళీ ఇక్కడ ఎవ్వరు ఎవరు ఏమి అంటారు.
నువ్వేరా. లేకపోతే ఎవరు నీకు ఇక్కడ ఎవరెవరు ఇబ్బందులు ఉన్నారో మాస్టర్లు ఎవరు రావరు, మేము వస్తాం,
నాది కూడా హామీ. మిమ్మల్ని ఎవ్వరు ఏమనరు.
చెల్లి రామ.
వాళ్ళు వస్తారు, రండి.
లేమా లేండి లేండి.
రండి.
మీరు ఒక నిమిషం సార్, మనం ఏమైనా గొడవ అయిందనుకో సార్, ఒక వన్ అవర్ వచ్చి సెటిల్ చేసి వెళ్ళిపోతాం సార్. పొద్దున్న వచ్చి సాయంత్రం వరకు ఏమో ఉండేది. ఈ లోపు వీళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే సార్ మనం ఎక్కడి నుంచో రావాలి.
అరే తల్లి, మా కొంచెం పక్కన తల్లి.
ఫోన్ పని చేయట్లేదు ఇప్పుడు అన్నా.
అది మేము మేము మళ్ళా అబద్ధం చెప్తే మాట్లాడదు. అది బిఈఓ గారు, ఎంఈఓ గారు, ఎమ్మెల్యే గారు చేయవలసిన పని. అర్థమైందా?
అందుకే సార్ స్టూడెంట్స్ అందరూ లెటర్ రాసి ట్రాన్స్ఫర్ వెళ్తే ఎంఈఓ ఐదు నిమిషాలకే కదా సార్.
బయటికి వెళ్ళిపోతే
ట్రాన్స్ఫర్ ఎవరైనా చేయించగలరు సార్.
మనం
పరిష్కారం చేసామని
ఊళ్ళో మేమెందుకు?
సార్, సస్పెండ్ చేయించండి సార్.
మీరు ఊళ్ళో మేమెందుకు? అలా కాదు, ఊరు సస్పెండ్ ఊళ్ళో
అవును సార్, మీరు ఊరు పెద్ద కింద ఊరు పెద్ద కింద సార్ ఒకసారి.
పొరపాటు జరిగింది అంటే ఆయనకి సస్పెండ్ అయ్యి కాదు, ఇక్కడ పొరపాటు జరిగింది.
పిల్లలు అడుగుతున్నాం మేము, ఒకసారి చెప్తారు, మీరు మాట్లాడుతున్నారు.
పొరపాటు జరిగినప్పుడు ఎలాగా?
పిల్లలు చెప్తారు కదా, అప్పుడు సమాధానం చెప్తారు. నేను అరే చెప్తారు చెప్తారు చెప్తారు, పిల్లలు చెప్తారు.
మీరు అక్కడ మాస్టారం చూడండి, అయితే ఏంటి మాస్టారం రాలేదన్నది ట్రాన్స్ఫర్ అయినా నేను చెప్తుంటాను. నాది హామీ తల్లి, నీకు నేను ఇస్తున్నాను హామీ. ఓకే, మీకు సస్పెండ్ కాదు కదా, మీరు సస్పెండ్ డిమాండ్ చేయట్లేదు. ఆ మాస్టర్తో మేము చేయిస్తాం అంతే. ఓకే, మాది హామీ, దానికి మాది హామీ. ఓకేనా? మమ్మల్ని నమ్ముతారా? నేను చెప్తాను. నువ్వు అలా అని కాదు, నేను మాట్లాడినప్పుడు నేనే ఆయన పంపించేస్తాను. అది సస్పెండ్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. మీ మీకంటే ఎక్కువ చేస్తాం మేము. ఇప్పుడు మీ ఇబ్బంది మీరు చెప్పారు కదా, మీకంటే మేము ఎక్కువ చేస్తాం. మేము ఇస్తామమ్మా, మేము ఇస్తాం.
ఇక్కడి నుంచి పంపేస్తాం, బెదిరిస్తాం, భయపెడతాం అని చెప్తాం.
మీరు భయపడట్లేదు, నీకంటే తెలివైన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళే ఉండరు, నీకంటే తెలివైన వాళ్ళు ఉంటారు.
వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తారు, వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తారు.
వాళ్ళు వినపడతారు, వాళ్ళు వినపడతారు.
అక్కడ చేయకుండా కదా ఇక్కడ ఉద్యోగం ఇలాంటి జరగకుండా చేద్దాం.
ఇప్పుడు న్యాయం కాదుగా. ఆ అమ్మ ఇదిగో మీకు చెప్పించే బాధ్యత మాది.
ఇంకా అలాంటివి ఏమైనా ఉంటే కనుక మీ ఇప్పుడు ఎక్కడ కట్టేసి కొట్టేద్దాం మీ తల్లిదండ్రులు చెప్పండి.
ఇప్పుడు కానీ మీరు మాకు చెప్పండి, ఎవరు మీరు పబ్లిక్ లో వద్దు, మీరు పబ్లిక్ లో పలానా
సాహిత్యం చెప్పండి, జనాలు వద్దు,
ఇప్పుడు మీ తల్లిదండ్రులు తీసుకొచ్చి మీరు చెప్పించాలి, అమ్మ ఇది ఇలా చేస్తున్నాడు, ఇలా చదువుతున్నాడు ఈయన అని చెప్పారనుకో, మీ తల్లిదండ్రులు యాక్షన్ తీసుకుంటారు.
రాంబాబు పలానా అబ్బులు ఆ పేర్లు వద్దు, మాకు చెప్పండి సీక్రెట్ గా ఎవరు వస్తారో, ఇద్దరు వస్తారో ముగ్గురు వస్తారో, మేము ఇద్దరు ముగ్గురు ఉంటాం, మాకు చెప్పండి మీకు ఎవరెవరు ఎవరెవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్నది మాకు చెప్పండి.
అంతమంది వద్దు, జనం
మేము వాళ్ళకి పూర్తిగా మామూలుగా ఇవ్వం, ఇక్కడ కాదు మేము కాదు ఇచ్చేది. అమ్మాయి చెప్పేది వింటున్నారా?
మీ ఇది మీకు ఇరవై తారీఖు లోపు అవుతుంది.
మేము ఇవ్వం ఇక్కడ, మేము ఇక్కడ ఇవ్వము. ఎంఈఓ ఎండిఓ ఎమ్మెల్యే గారి సమక్షంలో మేము వాళ్ళకి ఇప్పిస్తాం, మామూలుగా ఉండదు. ఇంకా
అదే అదే అదే
కాదమ్మా, అదే తల్లి, అమ్మా అమ్మ తల్లి, నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది వింటావా? ఒకసారి నాకు కూడా అవకాశం ఇయ్యి, మేము అందరం వచ్చాం కదా. ఇప్పుడు కూడా మారలేదనుకో, రేపు మేము వచ్చినప్పుడు మా మాట వినకండి.
మీ ఇష్టం.
ఎప్పుడైనా సరే మీకు మళ్ళీ అది రిపీట్ అయిన వెంటనే మా నెంబర్లు ఇస్తాం, మాకు చేయండి. వెంటనే మాస్టర్ ఇంట్లో నుంచి తీసుకుని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టేసి నువ్వు రావద్దు రేలంగి అని చెప్పి ఎమ్మెల్యే గారితో ఎక్కడ వేయించాలో అక్కడ వేయించాం. ఓకేనా? మాది హామీ తల్లి, ఇదిగో మాది హామీ, మా మాట అంటే మాదే, మళ్ళా తిరుగు ఉండదు.
అమ్మ తల్లి
మాది హామీ, మమ్మల్ని నమ్మకండి. మాది హామీ అని చెప్తున్నాను, నీకు వచ్చిన ఇబ్బంది ఉంది, ఇప్పుడు నీకు వచ్చిన ఇబ్బంది ఉంది.
అప్పుడు మా మాట అంటే మా తర్వాత మేము చెప్పకూడదు వచ్చి
ఇప్పుడు మా పిల్లలు కూడా ఉన్నారుగా, ఇప్పుడు ఈ అమ్మాయి మా తమ్ముడు కదా, మా పిల్లలే కదా, ఆయన వస్తారు ఈయన వస్తారు.
ఏ అయితే పెడతాం అందరు కలిసి
మీరు ఎవరెవరు ఎవరెవరన్నా చెప్పండి, మీరు పబ్లిక్లో వద్దు.
మీరు నలుగురు మేము నలుగురు వస్తాం,
మేము వాళ్ళకి వేరే చోట తీసుకుని ఇచ్చుకుంటాం.
హెచ్ఎం గారు రిమార్క్ వేసి రిమార్క్ వేయాలి
మళ్ళీ మీకు బిహేవియర్ మారలేదనుకో నాలుగో రోజునే చెప్పండి మాకు.
హెచ్ఎం గారితో మాట్లాడి రిమార్క్ వేయించు.
దాన్ని తగిన పరిష్కారం చేద్దాం.
అది వెంటనే మీరు ఏదంటే అదే అప్పుడు. ఇప్పుడు మాకు ఇవ్వండి అవకాశం, ఒక్క అవకాశం మాకు ఇప్పుడు ఇవ్వండి.
మన ఫోన్ నెంబర్లు ఇవ్వండి కనుక మన ఫోన్ నెంబర్లు ఇచ్చి చేద్దాం.
మార్పు లేదు, మార్పు లేనప్పుడు మేము వెంటనే మీరు ఏదంటే అది చేసే బాధ్యత మాది పూర్తిగా. అర్థమైందా? అది ఇప్పుడే కదా కొత్త కమిటీ వచ్చింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది, అన్ని మార్పులు చేస్తున్నాం, అన్ని మార్పులు చేస్తున్నాం. మాకు ఒక అవకాశం. అవును, నువ్వు వచ్చి అలాగే ఇప్పుడు స్కూల్లో పెట్టినా సరే మేఘన నాతో చెప్పింది అడుగు, రోజు పొద్దున్న మధ్యాహ్నం సందాల నాతో మాట్లాడుతుంది, పెద్దనాన్న ఇదిగో ఇలా ఉంది మాకు హై స్కూల్లో అని ఎప్పుడైనా చెప్పావమ్మా నువ్వు?
అమ్మ ఆరికి ఏ సెక్షన్ అమ్మా?
మరి భయం ఎక్కువ, భయం అయితే ఇప్పుడు ఎలా రోడ్డు ఎక్కారు?
తల్లి విజయ్
ఎవరు చేయరు, ఎవరు చేయరు.
విజయ్
వాళ్ళకంటే ఎక్కువ సపోర్ట్ మేము చేస్తాం, వాళ్ళకంటే ఎక్కువ మేము చేస్తాం.
విజయ్
మేము నాయకులుగా
మేము తల్లి వాళ్ళకంటే ఎక్కువ సపోర్ట్ మేము చేస్తాం.
నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ హారిక ఉందా చదువు? Ninth class.